దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, శ్రేష్టమైన సమయంలో మరోసారి మిమ్మల్ని ఈ రీతిగా కలుసుకొని దేవుని మాటలు పంచుకోవడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవా దేవునికి కృతజ్ఞతాస్తుతి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రండి, ఈనాటి పాఠ్యాంశానికి సంబంధించిన మూలవాక్యం మనం చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 118వ కీర్తన మొదటి చరణాన్ని చదువుతూ ఉన్నాను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రియులారా, దేవుని వాక్యాన్ని పరిశీలించి చదివినప్పుడు దేవుని ఆలోచన, దేవుని ఉద్దేశం మనుషుల పట్ల ఎలాగున్నదో మనకు బోధపడగలదు. దేవుని ఉద్దేశాలు తెలుసుకుని దేవుని చిత్తము ఎరిగి నడుచుకుంటే మన జీవితాలు ధన్యకరమే కాకుండా మనకు పరలోక భాగ్యం అనగా ముక్తి మార్గం లభిస్తుంది. దేవుని వాక్యాన్ని మనం పరిశీలించి చదివినప్పుడు భక్తులు తన అనుభవంలో నుండి దేవుని యొక్క ఆత్మావేశం చేత వ్రాసినటువంటి మాటలు ధ్యానిస్తున్నట్లయితే దేవునిని గురించి మాట్లాడుతూ యెహోవా దయాళుడు అనే మాటను మనం చదువుతున్నాం. యెహోవా అనగా ఆదియును అంతమునైనటువంటి వాడు. అంటే సృష్టికి ముందు నుండి, ప్రారంభం నుండి ఉండవాడు, ఈ సృష్టి యొక్క ముగింపులో కూడా ఉన్నటువంటి వాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి వాడు, ఆది సంభూతుడై ఉన్నటువంటి వాడు. ఈ దేవాది దేవుని యొక్క లక్షణమును గురించి వివరిస్తూ దానిలో ఒక విషయాన్ని స్పష్టంగా దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుడు దయాళుడు అని. దయాళుడు అనగా దయను నిరంతరము చూపించేవాడు. ఉదాహరణకు మనం గమనించినట్లయితే ఒక కుళాయి దగ్గర ఒక ఖాళీ కుండను మనం ఉంచి కుళాయిని త్రిప్పినట్లయితే అది పరిపూర్ణంగా నింపబడుతుంది. అదేవిధంగా దేవుని దయ మనుషులందరి మీద దేవుడు చూపించటానికి ఆయన సంసిద్ధుడైనప్పటికీ ప్రజల యొక్క ఆలోచన, వారి హృదయపు పాపభూయిష్టమైన స్థితి, వారి పతనావస్థలో ఉన్నటువంటి వారి బలహీనమైనటువంటి ఆలోచనలు, దేవుని యొక్క నియమ నిబంధనలు, దేవుని ఎడల నడుచుకోవాల్సినటువంటి పరిశుద్ధమైన ప్రవర్తన, దేవుని ఎడల చూపించవలసినటువంటి తగ్గింపు స్వభావం అనేటువంటి ఈ సిద్ధపాటు కలిగినటువంటి ఖాళీ హృదయం అనేటువంటి కుండను ఎవరైతే దేవుని ముందు ఉంచుతారో దేవుడు తన దయ అనేటువంటి కుళాయి నీళ్ల ద్వారా ఆ కుండను నింపేదానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రియులారా, ఇటువంటి దయ అందరి పట్ల దేవుడు కలిగి ఉంటాడు. కానీ దాన్ని పొందుకునేటువంటి యోగ్యతను అనేకులు కలిగి ఉండలేకపోతున్నారు. దేవుని దయా కనికరాలు మన మీద నిలిచి ఉంటే మనము ధన్యులము కాగలము. దేవుని దయ మన మీద నిలిచి ఉండటానికి మనం నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైన సంగతి కృతజ్ఞత. కృతజ్ఞత అనేటువంటి సిద్ధపాటు అనేటువంటి విషయం నీలో ఉన్నట్లయితే దేవుడు నీ పట్ల దయగలిగి ఉండటానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. ఎవరైతే కృతజ్ఞత హీనులుగా ఉన్నారో వారు మరి దేవుని దయను పొందలేనటువంటి వారుగా ఉంటారు. మీరు చూడండి, రెండో విషయాన్ని గమనించినట్లయితే కీర్తనల గ్రంథం 143వ కీర్తన 10వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథం 143వ కీర్తన 10వ వచనంలో మనం ఈ మాటలు చదువుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతూ ఉంది, నీవే, చూడండి ఒకసారి, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. దేవుని దయగలిగిన ఆత్మ సమభూమి గల ప్రదేశంలో మనల్ని నడిపిస్తూ ఉంది. అంటే సమాధానకరమైన స్థితిలో, సంతుష్టికరమైనటువంటి స్థితిలో, సంతోషభరితమైనటువంటి జీవిత అనుభవాలను దేవుని దయ మనకు అనుగ్రహిస్తుంది. సమభూమి అనగా సేద్యపరచుటకు యోగ్యమైనటువంటి భూమి, సేద్యమునకు అనుకూలమైనటువంటి భూమి ఏ విధంగా రైతుకు ఉపయోగమో, దేవుని దయ పొందిన హృదయము, దేవుని దయ పొందిన జీవితము సమభూమి గల ప్రదేశములో ఉన్నవారి వలె ఉంటుందట. ఈ రోజున ఈ విధమైనటువంటి ప్రభావితమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురుకాగలటానికి గల కారణం ఏంటంటే దేవుని దయ మన మీద లేకపోవడమే. దేవుని దయ మన యందు ఉన్నట్లయితే మనము సమభూమి గల ప్రదేశములో ఉన్న పరిస్థితుల్లోనికి మనం వెళతాం. అలా దేవుని దయ ఉండటానికి మనం నేర్చుకోవాల్సినటువంటి మరొక సంగతి ఏమిటంటే, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పము. హల్లెలూయా. దేవుని చిత్తమును చొప్పున జరిగించుటకు దేవుని చిత్తానుసారమైన ప్రవర్తన కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి. చిత్తం అనగా ఆయన ఇష్టం. ఒకటి కృతజ్ఞత, రెండు దేవుని ఇష్టమును సంపూర్ణంగా జరిగించుటకు సిద్ధపడి ఉండట. అప్పుడు దేవుని దయ మన మీద నిరంతరము నిలిచి ఉంటుంది. మూడో విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యాన్ని స్పష్టంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధన గ్రంథము లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 40వ వచనం ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది. చూడండి ఒకసారి పరిశీలన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు ఆయన పసిబాలుడుగా ఉన్నప్పుడు ఆయన యొక్క మరి పరిస్థితిని గురించి దేవుని వాక్యం మాట్లాడుతుంది. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. మూడో విషయాన్ని గమనిస్తే దేవుని దయ మన మీద ఉంటే మనం బలము పొందుకుంటాం, జ్ఞానముతో నిండుకుంటాం. జ్ఞానము మరియు బలము. బలముంటే జ్ఞానము లేకుండా అది నిరుపయోగం. జ్ఞానమున్న తగిన సామర్థ్యత బలము లేకపోతే అది కూడా నిరుపయోగమే. బలము జ్ఞానము చేత మనం నింపబడి ఈ లోకములో దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన, అభివృద్ధికరమైన, ఫలవంతమైన జీవితాన్ని అనుభవించాలంటే దేవుని దయ మన మీద ఉండాలి. ఆ దేవుని దయను పొందుకోవడానికి మనం జ్ఞానము చొప్పున ప్రవర్తించాలి, దేవుని జ్ఞానము కలిగి ప్రవర్తించాలి. ఒకటి, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. రెండు, దైవ చిత్తానుసారమైన ప్రవర్తన కలిగి ఉండాలి. మూడు, జ్ఞానము కలిగి దేవుని ఎడల అంటే దేవుని యొక్క విషయాలను అవగాహన కలిగి దేవుని యొక్క విషయాలలో దేవుని ఆలోచన మేరకు జ్ఞానము చొప్పున నడుచుకోవాలి. దేవుని వాక్యపు గ్రహింపు కలిగి జ్ఞానము చొప్పున నడుచుకుంటే ఈ భూమి మీద దయగలిగిన బిడలముగా, దేవుని దయనొందిన బిడలముగా, ఆశీర్వదించబడి కలిగిన బిడలముగా ఉండగలుగుతాం. ఈ లోకంలో దయగలిగిన బిడలముగా, దేవుని దయను పొందిన వారముగా ఉండగలుగుతాం. అట్టి దయా కనికరాలు ఎల్లవేళలా ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా మనము కృతజ్ఞత, దైవ చిత్తానుసారమైన మనసు, అలాగే దేవుని జ్ఞానముతో నిండుకొనిన అనుభవ జీవితంతో ప్రభు మనల్ని నడిపించి బలపరచునుగాక. అతి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.